హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంట్లో చేసుకునే కొన్ని పనుల్ని సులువైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చిందంటే ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ నేను ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి క్యాన్లోకి వంపానండి. మనం ఆయిల్ ప్యాకెట్లోంచి ఆయిల్ మొత్తం వంపిన తర్వాత కూడా ప్యాకెట్లో కాస్త ఆయిల్ అయితే ఉండిపోతుంది. ఆ ప్యాకెట్ని ఇలా క్యాన్ మీద పెట్టి మనం ఎక్కువసేపు అయితే పట్టుకోలేము కదండి. పట్టుకోకుండా ఇలా వదిలేస్తే ఏమో కింద పడిపోతూ ఉంటుందన్నమాట. పడిపోయి ఆయిల్ మొత్తం కింద పడిపోయి మనకు పెద్ద పని అయిపోతుంది. అలా ఏం లేకుండా మనం రోజు బట్టలకి క్లిప్స్ అయితే పెడతాం కదా, ఆ క్లిప్ని ఒకటి తీసుకోండి. అలాగే డబల్ టేప్ని తీసుకోండి. డబల్ టేప్ని ఇలా చిన్న పీస్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ డబల్ టేప్ని క్లిప్కి ఒక సైడ్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసి కిచెన్లో ఎక్కడైనా వాల్కి ఈ విధంగా స్టిక్ చేసేసామంటే, అంటే మనకు అందుబాటులో ఉండే వాల్కి స్టిక్ చేసేసుకోవాలి. చేసేసి ఆయిల్ క్యాన్ని ఈ విధంగా గోడకు పెట్టేసి ఆయిల్ ప్యాకెట్ని క్లిప్కి ఈ విధంగా పెట్టేసామంటే మనం చేత్తో పట్టుకోని అవసరం లేదండి. ఆయిల్ ప్యాకెట్లో అడుగునేమైనా ఆయిల్ ఉంటే క్యాన్లోకి డైరెక్ట్గా పడిపోతుందన్నమాట. మనం చేత్తో పట్టుకోకుండా చూడండి, ఇలాంటి పనులు మనం సులువుగా చేసుకునేలాగా ఆలోచించాలన్నమాట. సో ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మనము ప్రతిరోజు కూడా వంటల్లోకి తెల్లగడ్డలను అయితే వాడుతూ ఉంటాం కదా, కూరల్లోకి, తాలింపుల్లోకి, ఫ్రైల్లోకి, ఇంకా పచ్చళ్ళలోకి, చట్నీల్లోకి, ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా వాడుతూనే ఉంటాము. తెల్లగడ్డలు మనం రోజువారీ ఆహారంలో తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి, ముఖ్యంగా హార్ట్కి చాలా మంచిదన్నమాట. సో అయితే ఈ తెల్లగడ్డలను మనము ప్రతిరోజు కూడా వాడుకునేటప్పుడు చేతితోటి పైన పొట్టును తీస్తూ ఉంటాము, అంటే గోర్లతోటి తీస్తాం కదా. ఇలా తీసేటప్పుడు ఏంటంటే మనకి గోర్లలోకి ఈ తెల్లగడ్డ రసం వెళ్ళి అక్కడ చర్మం మొత్తం మండిపోతూ ఉంటుంది. అలాంటి ఇబ్బంది ఏం లేకుండా ఇక్కడ మీకు ఒక మంచి చిట్కానైతే చెప్తానండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ చిట్కా. మనము గోర్లతో ఒలిచే పని లేకుండా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. మన పని చాలా సులువైపోతుంది ఈ టిప్తో. ఇప్పుడు ఒక చాకునైతే తీసుకోండి. మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాం కదా, చాకుని తీసుకొని ఈ తెల్లగడ్డ వెనకాల సైడ్ ఈ విధంగా చిన్న ఘాటు పెట్టుకొని ఇలా పైన పొట్టు కనుక మనం తీసామంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. మొత్తం కూడా ఒకేసారి వచ్చేస్తుంది, మనకు అసలు కష్టమే అనిపిదు అనమాట. చూడండి, మనం గోర్లని ప్రెషర్ పెట్టాల్సిన అవసరం లేదు, నీట్గా వచ్చేస్తుంది అనమాట పైన పొట్టు. ఇలా మనం చాకుతోటి చిన్న ఘాటు పెట్టుకుని ఎన్ని తెల్లగడ్డలనైనా క్షణాల్లో ఒలిచేయొచ్చండి. మనకి ఏమీ పని లేకుండా ఖాళీగా ఉన్నప్పుడైతే చేతితోటి ఒలిచేసుకోవచ్చండి తెల్లగడ్డ పైన పొట్టుని. అలా కాకుండా మనకి అర్జెంటుగా తెల్లగడ్డలు పైన పొట్టు తీయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది, మన టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో కదా, మీరే చూస్తున్నారు కదా. ఒకసారి ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ తెల్లగడ్డ పొట్టు మొత్తం పడేయకుండా ఇక్కడ పెడుతున్నానండి. దీంతో కూడా మీకు ఒక మంచి టిప్ని అయితే చూపిస్తాను. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట.
ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే తెల్లగడ్డ పొట్టు పక్కన పెట్టాను కదా, దీంతో కూడా మనకి మంచి యూజ్ అయితే ఉందండి. తెల్లగడ్డలు అనేవి చాలా ఘాటుగా ఉంటాయి కదా, ఈ ఘాటు అయిన తెల్లగడ్డల పైన పొట్టు కూడా చాలా ఘాటుగా ఉంటుందండి. దీంతో మంచి టిప్ని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. మన ఇంట్లో టీ తాగే కప్పులు కొద్దిగా పాడైనది పక్కన పెట్టి ఉండే కప్పు ఒకటి తీసుకోండి. మనము ఇంట్లో దేవునికి ధూప్ స్టిక్ని అయితే వేస్తూ ఉంటాం కదా, వెలిగిస్తాం కదా, ఆ ధూప్ స్టిక్ని ఒకటైతే తీసుకొని ఈ కప్పులో పెట్టేసుకోవాలి. ఈ ధూప్ స్టిక్ని వెలిగించి కప్పులో పెట్టాలండి. ఇలా వెలిగించిన తర్వాత ఇందులోంచి పొగ అయితే వస్తూ ఉంటుంది కదా, ఆ పొగ అనేది మన ఇంట్లోకి చిన్న చిన్న దోమలు కానీ, సన్న పురుగులు కానీ, ఈగలు కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు దోమలు అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉన్నాయి కదండి. అలాంటి వాటిల్ని మన ఇంట్లోకి రానివ్వకుండా ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా ఈ ధూప్ స్టిక్ని కప్లో పెట్టేసి తెల్లగడ్డ పొట్టు ఉంది కదా, కొద్దిగా ఈ ధూప్ స్టిక్ మీద ఇలా వేసేయాలన్నమాట. కొద్దిగా ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేయడం వలన ధూప్ స్టిక్ నుంచి వచ్చే పొగ, ఈ తెల్లగడ్డ పొట్టు ఘాటైన స్మెల్కి ఇంట్లోకి వచ్చే సన్న సన్న ఈగలు, దోమలు, చిన్న పురుగులు ఏమి కూడా రావన్నమాట. మీకు ఇంట్లో ఈ సన్న సన్న ఈగలు, దోమలు, పురుగులు ఇవన్నీ కూడా ఎక్కడైతే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయో ఆ ప్లేస్లలో ఒక 5 నిమిషాలు 5 నిమిషాలు ఇలా పెట్టేసినట్లయితే అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయండి, అస్సలు ఇంట్లోకి రావు ఈ ఘాటైన స్మెల్ వలన. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే, మనము డైలీ కూడా చాకులను అయితే కిచెన్లో వాడుతూ ఉంటాం కదా, కూరగాయలు కట్ చేసుకోవడానికి, ఫ్రూట్స్ కట్ చేయడానికి, ఇంకా రకరకాలుగా అయితే మనం చాకుల్ని వాడుతూ ఉంటాము. ఈ చాకులు కొన్ని రోజులకి ఏంటంటే మొద్దుబారిపోతాయన్నమాట, షార్ప్నెస్ తగ్గిపోతుంది, సరిగ్గా తెగవు మనం ఏమి కట్ చేస్తున్నా కానీ. అలాంటప్పుడు ఇక్కడ నేను చూపించే చిట్కా బాగా యూజ్ అవుతుందన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని సన్నని మంట మీద చాకుని కాసేపు వేడి చేయాలండి. ఒక 30 సెకండ్స్ వేడి చేయండి, సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా చాకును వేడి చేసుకున్న తర్వాత మన ఇంట్లో టీ తాగే కప్పులు ఉంటాయి కదా, పింగాణి కప్పులు, ఈ కప్పును ఒకటి తీసుకొని వెనకాలకి బోర్లించి వెనక సైడు ఈ విధంగా చాకుని రుద్దాలన్నమాట. ఇలా ఒక హాఫ్ మినిట్ ఇలాగే షార్ప్ చేస్తే మనకి చాకులు అనేవి చాలా నీట్గా షార్ప్ అయిపోతాయండి, పదను చాలా బాగా వస్తుందన్నమాట. ఈ చాకు అయితే నాకు సరిగ్గా కట్ అవ్వట్లేదని పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కట్ అయిపోతుందో, చాలా షార్ప్గా తయారైపోయిందనమాట ఈ చాకు మాత్రం. మనము ఇంట్లోనే చాకుల్ని ఇలా పదునైతే పట్టేసుకోవచ్చండి, చాలా నీట్గా వర్కౌట్ అవుతుంది ఈ టిప్ కూడా. మీకు ఈ వీడియోలో చూపించిన టిప్స్ మొత్తం కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయండి. వీడియోలో చూపించిన టిప్స్ మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.